శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండము నుండి మనం ఈరోజు వసంతుని ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు: ఓ మహర్షుల్లారా, నారదుడు ప్రశ్నింపగా బ్రహ్మగారు చెప్పిన తర్వాత కథను మీకు చెబుతున్నాను, వినండి. తన కూతురైన సంధ్య విషయంలో తానే వ్యామోహాన్ని పొందిన పితామహుని ఎదుట ప్రత్యక్షమై హితోపదేశం చేసి అంతర్ధానమైన శంకరుని యందు ఈర్ష్యను పొందాడు బ్రహ్మగారు. ఏ ఉపాయం చేతనైనా సరే శంభుణ్ణి కాంతా వ్యామోహ పీడితునిగా చేస్తే తప్ప తనకి అవమాన భారం తొలగదని సంకల్పించి తన కుమారులైన దక్ష మరీచ్యాదులను పిలిచి ఇలా అన్నాడు: కుమారుల్లారా, విషదగ్ధమైన శరాఘాతంలా శంకరుని పలుకులు నన్ను బాధిస్తున్నాయి. కేవలం కాంతయందు మనస్సుతో అభిలాషను మాత్రమే పొందాను. దానికే శంభుడు నన్ను గ్రహించాడు. నన్నే కాదు మిమ్మల్ని కూడా ధిక్కరించాడు. ఈ అవమాన భారాన్ని నన్ను దహించేస్తుంది. మీరే ఉపాయం చేతనైనా సరే శంకరుణ్ణి సంసారపాశబద్ధుణ్ణి చెయ్యండి. నిరంతర యోగ మార్గావలంబి అయిన శంకరుని మనస్సును చిలింప చేయడం దుష్కరం, అయినా చేసి తీరాలి. ఈ కార్యములో లోకహితం కూడా ఉంది. తన కుమారుణ్ణి ఇలా ప్రోత్సహించి రతీసహితుడై నిలబడి ఉన్న మన్మధుణ్ణి చూసి, హే కుమార, నువ్వు నా పుత్రులలో శ్రేష్ఠుడవు, సర్వదా సుఖదాయకుడవు, సహధర్మచారిణి అయిన రతితో కూడి ప్రకాశమానంగా ఉన్నావు. మీ జంట పద్మాలతో నిండిన సరోవరం వలె, మెరుపుతో కూడిన మేఘం వలె, చంద్రునితో ప్రకాశిస్తున్న రాత్రి వలె, లక్ష్మీశోభితుడవైన హరివలె మహాశోభయామనంగా నయానందకరంగా ఉంది. మీ దాంపత్యము శ్లాఘనీయము. నీ వలనే శివుణ్ణి కూడా ఇంటివాణ్ణి చెయ్యి. నా మాట విను. పితృవాక్య పరిపాలన పుత్రులకు కర్తవ్యం గదా. ఇది వేద మార్గము. ఇందులో జగద్ధితము కూడా ఉంది. ఈ కార్యం నీ వల్ల మాత్రమే నెరవేరుతుంది. తప్పదు, చెయ్యాలి అని విధాత నియంత్రించగా మదనుడిలా అన్నాడు: తండ్రి, నీ ఆజ్ఞను తప్పక నెరవేరుస్తాను. కానీ నా మహాస్త్రము స్త్రీ శంకరుని మోహింపచేయగల అట్టి స్త్రీని సృష్టించు. ముందు శంకరుని ఆమె ఆపై ఆమెను మోహింపచేస్తాను. మన్మధుని మాటల్లోని సత్యాన్ని గుర్తించిన విధాత శివుణ్ణి మోహింపచేయగల స్త్రీ ఎవరా అని చింతన చేస్తూ ఒక దీర్ఘ నిశ్వాసము విడిచిపెట్టాడు. దాని నుండి వసంతుడు పుట్టాడు. అతడు పుష్పమాల విభూషితుడు, శోణరాజీవ సంకాశుడు, పద్మదళాయతాక్షుడు, పూర్ణచంద్రముఖుడు, శ్యామవర్ణుడు, సర్వాంగ సుందరుడు, సంపూర్ణ సర్వలక్ష్మణుడు లక్షణుడు, కోదండరేఖా మండిత పాదచిహ్నితుడు. కుసుమాకరుడైన వసంతుడు పుట్టగానే సుగంధ బంధనమైన మలయానిలం మందం మందంగా వీచింది. తరులన్నీ విరులతో మురుపు చేశాయి. కోమల కుహూకార పంచస్వరముతో కలకంఠాలు కూసినవి. నిర్మల జలపూరితమైన సరోవరాలన్నీ ప్రఫుల్ల పద్మాలతో శోభించాయి. అట్టి వసంత ప్రాదుర్భావంతో సకల లోకాలు ఆహ్లాదభరితమయ్యాయి. లోకోత్తముడైన వసంతుణ్ణి చూసి సంతోషంతో పితామహుడు కందర్పునితో ఇలా అన్నాడు: ఓ మన్మథ, నీతో సమానమైన ఇతడు నీకు సహచారునిగా ఉండి అనుకూలంగా నీకన్ని కార్యాలు నెరవేర్చగలడు. అగ్నికి వాయువలే నీకితడు ఉపకరిస్తాడు. ప్రసన్నంగా ఉన్నవారి మనస్సులలో స్త్రీ విషయమైన కామవాంఛను కలిగిస్తాడు. కనుకను ఈ పైనుండి నువ్వెప్పుడు ఇతని యందే ఉంటావు. కనుకనే ఇతనికి వసంతుడు అని అన్వర్త నామధేయాన్నుంచాను. మలయపవనుడు ఈ వసంతునికి సహాయనుడిగా ఉంటాడు. అంతేకాదు, భావము, హావము, హేళ, మాధుర్యము, ధైర్యము, లీల, విలాసము, విచ్చతి, విభ్రమము, కిలికించితము, మోటాయితము, కుట్టిమితము, బిభోకము, లలితము, కుతూహలము, చకితము, విహృతము, హాసము అని ఈ పద్దెనిమిది శృంగార చేష్టలు నీకు సహకరిస్తాయి. కుమార, వీటికి తోడుగా కర్మాశ్రయులైన కళలు ఇరవై నాలుగు, ద్యూతాశ్రయులైన కళలు ఇరవై, శయనోపచారికములైన కళలు పదహారు, ఉత్తర కళలు నాలుగు, మొత్తం అరవై నాలుగు కళలు కూడా నీకు సహాయంగా ఉంటాయి. వీరు నీకు స్నేహితులైనట్లే రతికి కూడా ఇష్టలుగా ఉంటారు. వీరందరి సహకారంతోనే చెప్పిన గొప్ప కార్యాన్ని మహోత్సాహంతో సిద్ధింపచేయు హరుణ్ణి మోహింపచేయగల సుందరాంగిని మనసులో పరిపూర్ణంగా భావన చేసి ప్రయత్నపూర్వకంగా సృష్టిస్తాను. బ్రహ్మ పలుకులకు సంప్రీతుడైన మ మదనుడు అక్కడి నుండి వారందరి పాదపద్మాలకు నమస్కరించి వారి ఆశీర్వచనాలు పొంది శివస్థానానికి పయనమయ్యాడు. ఈ రోజుతో శివపురాణం సమాప్తము. నెక్స్ట్ వారం మనము మారగణముల పుట్టుక గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.